యాభై దొంగ ఓట్లు పడ్డాయి, అందులో నలుగురు పట్టుకున్నాము. రెడ్ హ్యాండెడ్ గా దొరికిన తర్వాత కూడా ఈ పోలీసులు వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవట్లేరు. రెడ్ హ్యాండెడ్ గా దొరికింది దొంగ ఓటు వేయడానికి వచ్చినామా? ఎల్బీ నగర్ నుంచి ఇక్కడ తీసుకొచ్చి దొంగ ఓట్లు వేపిస్తున్నారు. ఎల్బీ నగర్ నుంచి తీసుకొచ్చినామని ఇప్పుడు పోలీసులకు హ్యాండ్ ఓవర్ చేస్తే కనీసం ఇప్పటికేమని ఏం యాక్షన్ తీసుకున్నారు సార్ అంటే చెప్పట్లేరు. మమ్మల్ని మీరు పోవాలంటున్నారు. ఈమె ఎక్కడున్నది? వీళ్ళందరూ కూడా పారిపోయారు. మేము పట్టుకుంటే వీళ్ళందరూ పారిపోయారు. వీళ్ళందరూ ఎక్కడున్నారు? పోలీసులు కూడా ఈ రోజు పూర్తిగా కాంగ్రెస్ కి సహకరిస్తున్నది. పోలీసుల ఆధ్వర్యంలోనే దొంగ ఓట్లు వేస్తున్నారు. దాదాపు వెయ్యి మంది ఈ రోజు సవేరా ఫంక్షన్ హాల్లో ఇప్పుడు ఉన్నారు దొంగ ఓట్లు వేయడానికి. చివరి చివరి రెండు గంటలలో దొంగ ఓట్లు వేయడానికి వచ్చారు. కాబట్టి వాళ్ళందరి మీద యాక్షన్ తీసుకోవాలని అప్పటి నుంచి మేము అడుగుతుంటే మా మీద వాళ్ళు దౌర్జన్యం చేస్తున్నారు పోలీసులు. కానీ ఈ దొంగ ఓటర్ని మాత్రం ఇప్పటికే ఏం చేయలే. ఈమె ఎక్కడుందని మేము ప్రశ్నిస్తున్నాం. వీళ్ళు ఎక్కడున్నారు ఇప్పుడు? వీళ్ళు పోలింగ్ స్టేషన్కి వచ్చిన వాళ్ళు లోపలికి పోయిన తర్వాత వాళ్ళు చూసిర్రు, ఫోటో చూస్తే వేరే ఉంది, ఆమె వచ్చినామా వేరే ఉంది.
కానీ వాటిని దొంగ ఓట్లని మీరు ఎలా గుర్తించారు?
ఆమెను అడిగితే ఎక్కడి నుంచి వచ్చినామంటే ఎల్బీ నగర్ నుంచి వచ్చినా అంటుంది. ఎల్బీ నగర్ నుంచి యూసఫ్ కూడా ఎందుకు వచ్చింది ఓటు వేయడానికి అని చూస్తే వీళ్ళేమో ఇంట్లో ఉన్నారు ఓటరు. మేము ఫోన్ చేసి అడిగినాం, ఈ ఓటర్ని అడిగినాం, మీరు ఎక్కడున్నారంటే మేము ఇంట్లో ఉన్నామన్నారు. ఇప్పుడు వస్తున్నాం సార్, బయలుదేరుతున్నాం అన్నారు. కానీ ఇక్కడ వచ్చినామా ఎల్బీ నగర్ నుంచి వచ్చింది. ఇట్లా చూస్తే ఈ ఐదు కార్డులు పట్టుకొని వచ్చిర్రు. ఈ ఐదు కార్డులు కూడా ఫేక్ కార్డులే, ఇవన్నీ కూడా ఫేక్ ఐడి కార్డులు. ఈ ఐదుగురు కూడా పారిపోయారు. మేము పోలీసులకు అప్పగించిన తర్వాత వాళ్ళని పారిపోయేటట్టు చేసిర్రు. పోలీసులు పూర్తిగా సహకరిస్తున్నారు. ఈ రోజు పోలీసులు పూర్తిగా విఫలమయ్యారు. కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా పోలీసులను వాడుకొని గెలవాలని చూస్తుంది దొంగ ఓట్లేసి. దాదాపు ఇరవై వేల ఓట్లకు వీళ్ళు ప్లాన్ చేసినట్టు మాకు.